హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే పిల్లల కోసం డ్రీమ్ కేక్ అయితే రెడీ చేశాను. ఒక వన్ కేజీ వరకు. నేను కనీసం ఒక రెండు మూడు రోజులన్నా ఉంటుంది అనుకుంటే ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోయింది. నిజానికి అంత బాగుంది ఆ కేక్ అయితే. నేను కూడా చాలాసార్లే తిన్నాను అనమాట. నేను చేసుకున్న కేక్స్ కన్నా అలా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు ఫుడ్ మీద అలాగా. కానీ కానీ ఈ కేక్ ఎంత టేస్టీగా ఉందంటే పిల్లల కంటే నేను ముందుగా బౌల్లో వేసుకొని అలా తీసుకొని తింటున్నాను అనమాట. మా వారు కూడా కేక్స్ అస్సలు తినరు, అంటే స్వీట్స్ ఏవీ తినరు ఆయన. ఎప్పుడన్నా మేము చేసుకున్నా కానీ నేను పిల్లలు తినడమే కానీ ఆయన తినరనమాట. కొంచెం టేస్ట్ చూడగానే ఆయనకు కూడా నచ్చింది. మళ్ళీ బౌల్లో పెట్టించుకొని మరీ తిన్నారనమాట. అంత బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. నేను ముందు వీడియోలో అయితే డ్రీమ్ కేక్ నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేశాను అనేది పోస్ట్ చేశాను. మామూలుగా ఈ కేక్ మనం బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది, త్వరగా దొరకదు కూడా. మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. నార్మల్గా అన్ని కేక్స్ దొరికినట్లు డ్రీమ్ కేక్ అయితే దొరకదు, మనం చెప్పి చేయించుకోవాలి. అన్ని బేకరీస్లో కూడా అవైలబుల్గా ఉండదన్నమాట. అదేదో చక్కగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే చూపించాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసేయండి. ఈ కేక్ అయితే ఎంత చిల్గా తింటే అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ వింటర్ నడుస్తున్నా కానీ నార్మల్గా అయితే పిల్లలకి అంత కూల్గా అయితే ఇవ్వలేము లేదులేండి. మామూలుగా చెప్తున్నాను, ఎంత కూల్గా ఈ కేక్ మనం సర్వ్ చేసుకుంటామో అంత టేస్టీగా అయితే ఉంటుంది. మనం ఈ డ్రీమ్ కేక్లో పైన లేయర్ చాక్లెట్ వేస్తాం కదా, దాన్ని బ్రేక్ చేసి తింటేనే ఆ కేక్ టేస్ట్ అనేది ఉంటుంది. అంటే ఆ కేక్లో ఉన్న మజా తెలుస్తుంది. మా వారు అది బ్రేక్ చేయమంటే ఇంత హార్డ్గా కేక్ చేస్తున్నావు, నీ దగ్గర ఎవరు కొనుక్కుంటుంది అని అంటున్నారు అనమాట. అంటే అస్సలు ఐడియా ఉండదు ఆయనకి కేక్స్ గురించి. కానీ ఎప్పుడైనా బలవంతంగా తినిపించినా జస్ట్ ఒక స్పూన్ అంతే, కానీ ఏ ఫ్లేవరు ఇలాగ ఇన్ని ఫ్లేవర్స్ ఉంటాయి అలా ఏమీ ఐడియాస్ లేవన్నమాట. ఏదైనా సామాన్ కావాలంటే నాకు తెచ్చిస్తారు, లేకపోతే ఎక్కడికన్నా తీసుకెళ్ళి అవి కొనివ్వాలంటే తోడుగా వచ్చి అక్కడ కొనిస్తారు. కానీ ఇంకా వాటి గురించి అయితే అస్సలు ఐడియా లేదు. ఇంకా అంత మనమే హ్యాండిల్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఎయిట్ కల్లా నేనైతే hospital కి వెళ్ళాలి అడ్మిట్ అవ్వడం కోసం. దానికోసం మా వారైతే రిపోర్ట్స్ అవన్నీ పెట్టుకున్నావా లేదా అని చాలా టెస్ట్లే చేశారు. వాటికి సంబంధించిన రిప్ పేపర్ ఒక్కటి మిస్ అయినా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నీ చూసుకున్నావా, కరెక్ట్గా పెట్టుకున్నావా అని అడుగుతున్నారు. ఇంక పిల్లలైతే అసలే చాలా సాడ్ అయిపోయారు. నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, కానీ మనం ఎన్నిట్లో స్ట్రాంగ్గా ఉన్నా కానీ పిల్లల విషయంకి వచ్చేసరికి ఎక్కడ లేని ఎమోషనల్ అయిపోతాం. కానీ వాళ్ళ ముందు కనిపించాలి అని అనుకోమన్నమాట. అంటే వస్తున్నా కూడా ఆ బాధని కవర్ చేసుకుంటాం. కానీ వాళ్ళు డల్ అవుతున్న కొద్దీ ఇంకా నాకు కంట్రోల్ చేసుకుంటున్న ఏడుపు బయటకు వచ్చేస్తుంది. ఒక ఇంటిని మనం లేకపోతే ఎలా ఉంటుంది అనేది వన్ డే మనం లేకపోతేనే తెలుస్తుంది. అసలు ఇన్ని హ్యాండిల్ చే చేసుకుంటున్నామా అనేసి నాకు అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఎలా ఇవ్వాలి, ఏ టైంకి ఎవరిని లేపాలి, ఎంత టైంలోపు రెడీ చేయాలి, ఇవన్నీ ఆయనకి నేను చెప్తున్నాను. నేను లేకపోయినా వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అనేసి కొంచెం ఎక్స్ట్రా దోశ బ్యాటర్ అవి రెడీ చేస్తున్నాను. బాబుకి ఎక్కువ దోశలు కావాలి, వాడు స్నాక్స్ టైంలో కూడా దోశలు తింటారు. అంటే బయట స్నాక్స్ అవంతా కొంచెం తక్కువే, పైగా ఇక్కడ షాప్స్ అలా కూడా ఏం లేవు కదా. ఎప్పుడైనా ఏదన్నా తినాలి అని అనిపించినప్పుడు వాడు ఆకలి అనగానే వెంటనే ఇమీడియట్గా ఇచ్చేటట్లుగా నేను దోశ బ్యాటర్ ఎప్పుడు రెడీగా ఉంచుకుంటాను. ఏదైనా చీజ్ దోశ కానీ, వెజిటేబుల్ దోశ కానీ, లేకపోతే ఎగ్ దోశ కానీ అలా వేసిస్తే వాడు స్నాక్ టైంలో కూడా చక్కగా తినేస్తారనమాట, ఇంక ఇబ్బంది లేకుండా. అందుకోసం అవి దోశ బ్యాటర్ రెడీ చేసేసి పెట్టేశాను. చపాతీ పిండి అలా అయితే వీళ్ళు కలుపుకుంటారు, ఇబ్బంది లేదు దాంతో.
ఇంక నెక్స్ట్ డేనే కొంచెం ఎర్లీగా లేచాను, డైలీ లేచే కన్నా కూడా. ఎందుకంటే నేను వెళ్ళేలోపు కొన్ని వర్క్స్ నేను కంప్లీట్ చేసేస్తే ఆ డేకి వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అనేసి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనేసి కొంచెం ఎర్లీగా లేచాను. ఇంక లేవగానే చాలా చల్లగా ఉంది కాబట్టి హీటర్ ఆన్ చేసి పెట్టేస్తే పిల్లలు లేచేసరికి కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టరు. లేకపోతే లేవగానే మనకి ఈ టైంలో లేవాలనిపించట్లేదు, ఇంకొంచెం సేపు పడుకుందామా అనిపిస్తుంది. లేకపోతే ఒక్కొక్క రోజు ఈరోజు స్కూల్కి పంపించకుండా ఉందామా అనిపిస్తుంది. చలి ఎక్కువగా ఉండేసరికి పడుకోవాలనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి అలా అనిపించకూడదు అనేసి వాళ్ళు లేచేసరికి కొంచెం వెచ్చగా ఉందంటే కొద్దిగా యాక్టివ్గా ఉంటారు కదా అన్నట్లుగా హీటర్ అది పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా ఇద్దరికీ సేమ్ ఉండదు. పాప తిన్నది బాబు తిన్నడు, బాబు తినేది పాప తిన్నడు. అంటే బాబుకి వాళ్ళకి ఈజీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి కదా పిల్లలకి, చిన్న పిల్లలకి వాళ్ళు తీసుకొని తినేటట్లుగా. ఇప్పుడు వెజిటేబుల్ రైస్ కానీ అలా చేస్తే పాప ఈజీగా తింటుంది, కానీ వీడు తినలేడు. ఆ స్పూన్తో తినడం కానీ లేకపోతే ఆ వెజిటేబుల్స్ తీసి పక్కన పెట్టడం కానీ అలా చేస్తాడు. పాస్తా అలా చేసినా దాంట్లో వెజిటేబుల్స్ వేస్తే వీడు తినడు అనమాట. వీళ్ళిద్దరికి వేరువేరుగా ఉంటుంది. బాబుకు మెనూ ఉంటుంది, మెనూ వాళ్ళు ఇస్తారు, దాని ప్రకారం మనం చెయ్యాలనుకుంటే చెయ్యొచ్చు, లేకపోతే మనకు నచ్చింది పెట్టచ్చు. కానీ సాధ్యమైనంత వరకు కొంచెం మెనూ ప్రకారం పోతే మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట, డైలీ ఒకే బ్రేక్ఫాస్ట్ కాకుండా అలాగా. ఇద్దరికి బాక్సులు సెట్ చేశాక ఇంకా పాపను రెడీ చేస్తున్నాను. ఏంటో పాప కూడా పాపం అప్పటి నుంచి ఆ రోజు నుంచే ఎగ్జామ్స్ అనమాట. నేనుంటే ఏ రోజుకి ఆ రోజు చదివిస్తాను, నేను లేకపోయినా చదువుకుంటుంది. కానీ కొంచెం నేను దగ్గర కూర్చొని చదివిస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. దానికి తనకి ఏ డౌట్స్ ఉన్నా అవన్నీ నేనే క్లియర్ చేసేస్తాను. ఆల్రెడీ సిలబస్ అంతా నేను ముందు నుంచే నాకు తెలుసు కాబట్టి, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం ప్రాబ్లం అవుద్దని తెలుసు కాబట్టి నేను ముందు నుంచి అవన్నీ ప్రిపేర్ చేయించాను. జస్ట్ ఇంకొకసారి రివిజన్ చేసుకుంటే సరిపోద్ది. అయినా ఒకవేళ నేను నేను అడ్మిట్ అయ్యాక ఈవినింగ్ టైమ్స్ అక్కడ తీసుకొచ్చేయమన్నాను. మనకు విజిటింగ్ అవర్స్ అలా ఉంటాయి కదా, పైగా ఆ ప్లేస్ అంతా తెలిసిందే కాబట్టి పిల్లలు ఎవరి దగ్గరైనా ఆడుకుంటారు, అక్కడ ఆ టెంపుల్లో ఆడుకుంటారు, కొంతసేపు నా దగ్గర ఉంటారు కాబట్టి బుక్స్ అవి తీసుకొని ఈవినింగ్ వచ్చేయమ్మా అని చెప్పేశాను. అదే కమాండ్లోనే ఉండుంటే ఈ ప్రాబ్లం ఉండుండేది కాదు నాకు. అప్పుడు ఇప్పుడు బాధేస్తాను అనమాట, అంటే ఇంకా అయిపోయిన వాటిని అనుకోని వేస్ట్, కానీ ఈ ప్రాబ్లమ్స్ ఏదో అక్కడ ఉన్నప్పుడు వచ్చి ఉంటే బాగుండేది, ఇంకొంచెం ఈజీ అనిపించేది నాకు అని అని అనిపించింది. ఇంకా పాపని స్కూల్కి పంపించాను, తనే వెళ్ళిపోయింది. పాపకి సేమ్ టైమింగే కానీ ఇప్పుడు వింటర్ కాబట్టి బాబు కొంచెం టైమింగ్స్ చేంజ్ అయినాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపు పడుకుంటాడు. ఇంకా బాబుని మళ్ళీ లేపుకుని వాడిని రెడీ చేసేలోపు బట్టలు అలా మషిన్లో వేస్తే అవి అయిపోతాయి కదా, ఒక వర్క్ అయిపోయినట్టు ఉంటుంది అనేసి వేసేసాను. డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటే ముండనమాట, నువ్వు వచ్చి వదిలిపెట్టు, నువ్వు వచ్చి వదిలిపెట్టు అనేసి. ఎందుకంటే కమాండ్ hospital లో ఉన్నప్పుడు హంగామా హంగామా ఉంటుంది అనమాట అక్కడ. ఎందుకంటే చాలా బస్సులు వస్తాయి, ఒక టెన్ ఏమో బస్సెస్ వస్తాయి, పిల్లలు చాలామంది ఉంటారు. కేవీకి వెళ్ళే వాళ్ళు, ఏపీఎస్కి వెళ్ళే వాళ్ళు, అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు. ఇక్కడ పాప స్కూల్కి వెళ్ళే అంటే ఏపీఎస్కి వెళ్ళే వాళ్ళేమో ఒక టెన్ మెంబర్స్ ఉంటారేమో, బాబు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఉంటారేమో, ఇంకా అంతే అనమాట. అక్కడ చాలామంది ఉండేవాళ్ళు. ఆ సరదాలో ఒకళ్ళు కలిసి ఒకళ్ళు అలా వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి పెద్దకి తేడా అనిపించదు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు లేరు, ఉన్న వాళ్ళలో కూడా నలుగురు ఐదుగురు అట్లానే కాబట్టి ఉంది. ఇంకో వీళ్ళు కొంచెం నువ్వు రా, నువ్వు వచ్చి ఎక్కించు అని అంటారు. నాకేం ఇద్దరు టైమింగ్ సెట్ అవ్వక నేను వెళ్ళడానికి అవ్వదు పాపతో. బాబుకు కూడా నేను వెళ్ళడం కంప్లీట్గా అయితే నేను మానేశాను. ఎందుకంటే అక్కడ మేము కమాండ్లో అక్కడి నుంచి బస్ స్టార్ట్ అయింది కాబట్టి పైకి వెళ్ళి అంటే బస్సులోకి వెళ్ళి అక్కడ కూర్చోపెట్టేసి కొంచెం సేపు బస్ మూవ్ అవ్వడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఉంటుంది కదా, ఆ టైం వరకు అక్కడ కూర్చొని వాళ్ళతో ముచ్చట చెప్పేసి ఇంకా దిగేటప్పుడు విండోస్ ఓపెన్ చేసి ప్యాంపర్ చేసి, మనకు తెలిసిందే కదా అంటే ఒక సిస్టమ్ అలా ఉన్నప్పుడు ఇంకా అలానే వెళ్తాం కదా, అలా ఉండేదన్నమాట. ఇక్కడ అలా కాదు, ఇక్కడికి అక్కడి నుంచి నాలుగైదు స్టాపేజెస్ ఉంటాయి కమాండ్ hospital నుంచి ఇప్పుడు మేము ఉండే దగ్గరకు వచ్చేసరికి ఆ లోపు బస్ ఫుల్ అయిపోతుంది. ఇంక వీడు ఆ స్టెప్స్ దగ్గర ఆ బ్యాగ్ పట్టుకొని దీనంగా నా వైపు ముఖం పెట్టి నువ్వు రా లోపలికి, నువ్వు రా లోపలికి అంటాడు. ఇంకా ఆ సిచ్యువేషన్ నేను హ్యాండిల్ చేయలేక నేను వెళ్ళడం లేదు. మా వారికి కొంచెం డ్యూటీ టైమింగ్స్ అలా కొంచెం ఆయనకి లేట్గానే ఉంటాయి కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన్ని పంపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, నార్మల్ అయిపోతారు, హ్యాపీగా ఉంటారని అది మనకి తెలుసు. కానీ నేను అది తీసుకోలేకపోతున్నాను, నాకు ఇంకా టైం పట్టేలా ఉంది. అసలు ఇక్కడ ఈ సిచ్యువేషన్స్ ఎలా వస్తున్నాయి అంటే అబ్బా ఇంకానా ఇంకానా నన్ను నార్మల్ అవ్వనీరా అన్నట్టుగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అసలు కొన్ని చెప్పుకునేవి కొన్ని చెప్పుకోలేనివి అలా వస్తాయి అనమాట సిచ్యువేషన్స్. ఓరి దేవుడా, నేను ఇంత సెన్సిటివ్ అనేసి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మరి అంత దారుణంగా ఉన్నాయి అనమాట సిచ్యువేషన్స్. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది అనమాట. అంటే కొంచెం ఈ సిచ్యువేషన్ నుంచి నార్మల్ అవుతున్నాను అనుకునేసరికి ఇంకోటి ఏదన్నా అలా వస్తూనే ఉంది. కానీ ఈ టూ మంత్స్ అవుతుంది కదా నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యి, ఈ టూ మంత్స్లో కొంచెం పీస్ఫుల్గా ఉన్నదే లేదు అసలుకి, ఏదొకటి వస్తూనే ఉన్నది. ఇంకా అలా వాడు బస్సులో అలా ఏడుస్తా ఎక్కుతాడు, ఆ విండో అక్కడ అలా అలవాటు అయిపోయింది కాబట్టి కొంచెంసేపు అక్కడ స్పేస్ లేక నించోవడమో, లేకపోతే ఎవరి దగ్గరైనా పిల్లలు పక్కన కూర్చోవడమో, ఒకసారి ఒకళ్ళు కొట్టడం చూసేసరికి నాకు బీపీ డౌన్ అయిపోయింది. వేరే వాళ్ళు ఏదో వీడిని గబక్కన కొట్టేశారు, ఈయన బస్సులో ఉన్న అతనికి చెప్తున్నా కూడా ఆయన వినిపించుకోలేదు. అంటే అంతమంది పిల్లల్లో చూసుకోలేరు కదా. ఇంకా నాకు అది చూసేసరికి నాకు నేను వీడి విషయంలో ఇంకా సెన్సిటివ్, బాబు విషయంలో ఇంకా నేను అది చూడలేకపోయాను అనమాట. ఇంక వాళ్ళు అక్కడికి వెళ్ళాక నార్మల్ అవుతారు కానీ ఇంకా అది నేను మనసుకు తీసుకోలేక ఇంక ఈయన్నే రిక్వెస్ట్ చేసి నువ్వే వెళ్ళి ఎక్కిచ్చేసి రా అంటున్నాను. ఇంకా చాలా రేర్ టైంలో నేను వెళ్ళి ఎక్కిస్తున్నాను. ఇంక కుదరదు ఆ టైంకి డ్యూటీకి కంపల్సరీగా వెళ్ళిపోవాల్సిందే అన్నప్పుడు ఇంక నేను వెళ్ళి ఇంక తప్పక వెళ్ళి ఎక్కిస్తున్నాను. యాక్చువల్గా నాకు ఇచ్చిన డేట్ అయితే సర్జరీకి డిసెంబర్ థర్టీ ఫస్ట్, థర్టీ ఫస్ట్కి surgery అవుతుంది. అంటే టూ డేస్ ముందు నేను అడ్మిట్ అవ్వాలి, థర్టీ ఫస్ట్కి surgery అవుతుంది అనేసి నాకైతే డేట్ ఇచ్చారు. తర్వాత నాకు కొంచెం పెయిన్ ఎక్కువగా ఉండి నన్ను ఇబ్బంది పడుతుంటే నేను మళ్ళీ మధ్యలో ఒకసారి వెళ్ళి చూయించుకుంటే డేట్ చేంజ్ చేసి ఒక టెన్ డేస్ బిఫోర్ ఇచ్చారనమాట. టెన్ డేస్కి బిఫోర్ ముందుకి ఇచ్చారు, మీరు ఆ టైంకి రండి అనేసి నాకు వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు. నేను వెళ్ళి చెక్ చేయించుకున్నాక సరే మేము టైమింగ్స్ చూసి అదే మధ్యలో ఓటీ ఖాళీ ఉందని చూసి చెప్తామనేసి వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు. సరే మీరు అడ్మిట్ అవ్వండి అనేసి. ఆ రోజు మార్నింగ్ కూడా మళ్ళీ నేను పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడానికి మళ్ళీ వాళ్ళని పంపించడం కొంచెం లేట్ అయింది. లేట్ అయితే కరెక్ట్గా ఎయిట్కి వస్తామన్నాను కాబట్టి ఎయిట్కి నాకు ఫోన్ చేస్తే కాస్త పిల్లల్ని అలా పంపించేసరికి లేట్ అయింది, టెన్ లోపు వచ్చేస్తానన్నా కూడా సరే ఓకే వచ్చేసేయండి మీరు వచ్చి అడ్మిట్ అవ్వండి, రిపోర్ట్స్ అవన్నీ తీసుకొని రండి అనేసి మళ్ళీ వాళ్ళే ఫోన్ చేశారు. మనం చేయకముందే వాళ్ళే ఫోన్ చేశారు. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది కదా అన్నట్లుగా ఇంకా వాళ్ళు చేశారనమాట. కానీ ఆర్మీలో ఏదన్నా ఇది అవుతుంది అంటే అది అవుతుంది అంతే అనమాట. ఆ నమ్మకం అయితే ఉన్నదనమాట. సరే ఇంకా అందుకనేసి పిల్లలిద్దరిని రెడీ చేసి వాళ్ళని కొంచెం స్ట్రాంగ్ చేసి, ఎంత ఏడుస్తున్నారు అంటే ఇంక ఏది లేదు కదా, ఎప్పుడు అలా వదిలి ఉన్నది అలా లేదు కదా. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినా మార్నింగ్కి వెళ్ళి ఆఫ్టర్నూన్కి రావడం, ఆఫ్టర్నూన్కి వెళ్ళి ఈవినింగ్ కల్లా వస్తాం. కానీ నైట్స్లో నేను లేకుండా వీళ్ళిద్దరు పడుకున్నదే లేదు ఇన్ని ఇయర్స్లో, వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి. ఒక్కసారిగా నన్ను వదిలి ఉండాలంటే కష్టం కదా. అంటే మనకులాగా వచ్చి hospital లో పిల్లలు అలా ఉండాలనుకుంటే జస్ట్ కొన్ని విజిటింగ్ అవర్స్ ఉంటాయి, ఆ టైంలో వచ్చి చూసి వెళ్తారు అంతే. అది ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటుంది. కానీ వచ్చి మన దగ్గర ఉండడం కానీ అలా ఉండదు కదా మనకి, అవి రూల్స్ కదా. కాబట్టి అంటే బాబు డెలివరీ టైంలో నేను చూశాను కదా, పాప అప్పుడు చిన్న పాప, ఎల్కేజీ చదువుతున్నది బాబు డెలివరీ టైంలో. నా దగ్గర రావాలంటే విజిటింగ్ అవర్స్లోనే వచ్చి చూసి వెళ్ళిపోవాలి. ఇంక తర్వాత ఎంత ఏడ్చినా మొత్తుకున్నా కుదిరేది కాదనమాట. పిల్లలకి లంచ్ ఎలా ప్యాక్ చేయాలి, ఫ్రూట్స్ ఎలా ప్యాక్ చేయాలి, తర్వాత స్నాక్స్ ఇవన్నీ మా వారికి చెప్పాను. ఆయన ఒక టెన్ డేస్ లీవ్ కూడా తీసుకున్నారు. వీళ్ళకి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు అలాగా లీవ్ అలా కుదరదు, ముందు నుంచి ప్లాన్ చేసి పెట్టుకుంటే వాళ్ళు ముందు చెప్పారు కదా పలానా టైంకి surgery అనేసి, మా వారు పర్మిషన్ తీసుకొని ఒక టెన్ డేస్ లీవ్ కూడా తీసుకున్నారు. అంటే మనం hospital లో త్రీ డేస్ ఉన్న పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి ఒక టెన్ డేస్ తీసుకున్నారు. తర్వాత నేను పిల్లలకి చెప్పుకోవడం, అదే టైంకి పాప ఎగ్జామ్స్ రావడం, వీడు ఎప్పుడు నన్ను వదిలిపెట్టి ఉన్నది లేదు, అలాంటిది వాడు కాదా ఇవని అలా కొన్ని డేస్కి వచ్చేస్తాను, మీకు డైలీ ఇక్కడిక్కడ ఈ స్నాక్స్ పెట్టాను అలాగ మనం ఏమైనా చెప్తే వాళ్ళు కొంచెం నా కోసం ఇది చేసి పెట్టింది కదా అలా ఇలా అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. కొంచెం ఆ సాడ్ నుంచి కొంచెం బయట వస్తారు. ఇది చూడటానికి చాలా చిన్న విషయంలాగా అనిపిస్తుంది కానీ ఆ గ్యాప్ అది ఉంటుంది కదా, ఆ తల్లికి ఆ పిల్లలకి ఉండే ఆ ఎమోషనల్ అది బయటికి చెప్పలేము. అంటే కొంచెం వన్ డే వదిలిపెట్టి మనం పక్కకు వెళ్ళిపోవాలి, వాళ్ళని డైలీ వాళ్ళకి మనం ఎంత చేస్తామో ఆ పని అంతా వేరే వాళ్ళు చేయాలి, అది కరెక్ట్గా చేస్తారో లేదో. అంటే చేసేది మన హస్బెండ్ అయినా మన అమ్మ వచ్చి, అంటే మా అమ్మ వచ్చి చేసినా మా అత్తమ్మ వచ్చి చేసినా కూడా నేను హ్యాపీగా ఉండలేను. ఎందుకంటే అది నేను చేస్తేనే పర్ఫెక్ట్గా చేయగలుగుతాను అనే అనే ఫీలింగ్ ప్రతి మదర్కి ఉంటుంది. నేను మాత్రమే నా పిల్లల్ని కరెక్ట్గా చూసుకోగలుగుతాను అనేది ఇది ఉంటుందన్నమాట. లేకపోతే వాళ్ళకి అది తక్కువ అయిపోతుందేమో, ఇది తక్కువ అయిపోతుంది, ఇది సరిగా చేశారో లేదో, వాళ్ళు తిన్నారో లేదో అనేసి ఎదుటి వాళ్ళు ఎంత బాగా చూసినా అదనేది మనసులో ఉండిపోతుంది. వీటన్నిటికీ స్ట్రాంగ్గా చేసుకొని మొత్తం ఇంకా కరెక్ట్గా సెట్ చేసుకున్నాక ఇంకా ఆ రోజు నుంచి మా వారు లీవ్ తీసుకున్నారు. అంటే మార్నింగ్ వెళ్ళిపోతారు, ఆఫ్టర్నూన్ పిల్లల్ని తీసుకురావడానికి వచ్చి ఇంక అప్పటి నుంచి టెన్ డేస్ లీవ్ అనమాట కరెక్ట్గా. అలా అంతా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా నేను కూడా రిపోర్ట్స్ అను కొంచెం మెడిసిన్ కొన్ని ఆయింట్మెంట్స్ అవి ఉన్నాయి, అవన్నీ తీసుకొని స్టార్ట్ అయిపోయాను. బట్టలు మాత్రం నేను తీసుకువెళ్ళలేదు, టూ డేస్కా త్రీ డేస్కా అనేది క్లారిటీ లేదు, వెళ్ళాక తెలుస్తుంది కాబట్టి రిపోర్ట్స్ కొన్ని మెడిసిన్స్ అలాగా తీసుకున్నాను అనమాట. మొబైల్స్, చార్జర్స్ అవి కొన్ని తీసుకున్నాను. బట్టలు అవన్నీ ఈవినింగ్ అడ్మిట్ అయ్యాక మా వారిని తెచ్చి ఇవ్వమనేసి అవన్నీ తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇవి ఇవి తీసుకొచ్చి ఇవ్వండి నాకు అనేసి, పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు అవి కూడా తీసుకొని రండి అని చెప్పాను అనమాట. మనకు అక్కడైతే hospital ఎక్కడైతే వార్డు ఉంటుందో ఫ్యామిలీ ఓపీడీ ఎదురే మన క్వార్టర్ ఉండేది అక్కడ hospital లో ఉన్నప్పుడు. అలా ఉండుంటే అసలు నాకు ఇంత దిగులు ఉండేది కాదేమో, లేస్తే పిల్లలు కనిపిస్తూ ఉండేవాళ్ళు, ఇంత అనిపించేది కాదేమో.
ఇంకా అలాగే మన hospital కి వెళ్ళేటప్పుడు ఏమీ ఉండకూడదు బాడీ మీద, బ్యాంగిల్స్ కానీ ఓన్లీ నోస్ పిన్ కూడా ఉండకూడదు, మెట్టెలు ఇవన్నీ ఏవి ఉండకూడదు అనమాట. ఇంకా నాకు గుర్తొచ్చింది, అన్ని చోట్ల ఒకటే రూల్ ఉంటుంది కదా, ముందు తీసేస్తే బెటర్, మళ్ళీ అక్కడికి వెళ్ళాక తీయడం అందుకని ఇంకా అవన్నీ తీసి కూడా పెట్టేస్తున్నాను. ఇలాగా పిల్లల్ని కొంచెం స్ట్రాంగ్గా రెడీ చేసుకొని ఆయన లీవ్ తీసుకొని నేను కూడా hospital కి వెళ్ళాలి, surgery చేయించుకోవాలని ప్రిపేర్ అయ్యి వెళ్ళాక ఒక త్రీ అవర్స్ నేను వెయిట్ చేశాను. ఎవరైతే నాకు ఫోన్ చేశారో మ్యామ్, ఆమెకు ఫోన్ చేస్తే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయదు, ఆమె ఓటీలో ఉందంట, వేరే డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడితే వెయిట్ చేయండి వెయిట్ చేయండి కన్ఫర్మేషన్ తీసుకోవాలనేసి అని అన్నారు. మాకేంటంటే ఏదైనా సరే రూల్ అంటే రూల్ ప్రకారమే వెళ్ళిపోద్ది కదా అని ఆ ఆ ధైర్యం అనమాట. ఎంతసేపటికి వెయిట్ చేసిన మేడం రాలేదు. సరే వాళ్ళు అన్నారు, తర్వాత వచ్చేసరికి అన్నారు బెడ్స్ ఖాళీ లేవు, ఇప్పుడు అడ్మిట్ అవ్వడానికి కుదరదు, బెడ్స్ ఖాళీ లేవు, ఎక్కడ మాకు ఈఎన్టీ వరకు ఖాళీ లేవను అనేసి అని అన్నారు అనమాట. మీరు వెళ్ళండి, ఏదైనా విషయం ఉంటే మేము మళ్ళీ ఈవినింగ్ లోపు మీకు ఫోన్ చేసి చెప్తామని చెప్పారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ పిల్లలకి ఫుడ్ అది పెట్టే టైంకి మళ్ళీ మ్యామ్ ఫోన్ చేసేసి, అదే టూ ఆ టైంకి చేసింది, పాప ఆ టైంకి వస్తుందని చేసి, మీరు రాలేదు నేను రమ్మని చెప్పాను కదా, ఇప్పటికిప్పుడు వచ్చేసేయాలి, స్టార్ట్ అయిపోవాలన్నారు. మేము అదే చెప్పాం, బెడ్స్ ఖాళీ లేవన్నారు, వాళ్ళు ఇన్ఫామ్ చేస్తామన్నారు అంటే లేదు లేదు స్టార్ట్ అవ్వని అన్నారు. సరే ఇంక మళ్ళీ పిల్లలు ఏడుపు, మళ్ళీ వాళ్ళని సముదాయించి స్టార్ట్ అయ్యేసరికి hospital దగ్గరలో ఉన్నామనగా మళ్ళీ మ్యామ్ ఫోన్ చేసి మీరు రిటర్న్ వెళ్ళిపోండి, నిజంగా బెడ్స్ ఖాళీ లేవంట, మళ్ళీ ఖాళీ అయినప్పుడు మేము ఫోన్ చేసి ఇన్ఫామ్ చేస్తాము అని అన్నారు. అప్పుడు నేను అన్నాను, మా వారు లీవ్ తీసుకుని ఉన్నారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం, నాకు ప్రాబ్లం అయిపోతుంది కదా, మీరు చెప్పారనే కదా మేము ప్లాన్ చేసుకుంది అంటే లేదు లేదు ఇన్ఫామ్ చేస్తామన్నారు. ఇంతవాటికి ఇన్ఫామ్ చేసింది లేదు. నేను నిజంగా ఆమెతో మాట్లాడితే ఏడ్ చేశాను, పిల్లలకి ఇబ్బంది అవుతుందన్నా, కానీ మ్యామ్ లేదు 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 నేను ఏదో ఒకటి చేస్తాను, నీ ఎమోషన్ నాకు అర్థం అవుతుందని అన్నారు. కానీ ఇంతవరకు రెస్పాండ్ అయింది లేదు. ఎవరి ఎమోషన్స్తో ఎవరికి పని ఉండవు ఈ రోజుల్లో.